ఎవరితో మాట్లాడుతున్నాడు అంటే ఇక్కడ యేసు ప్రభు శాస్త్రులతోనూ పరిసయ్యులతో మాట్లాడుతున్నాడు. వీళ్ళంట పుదీనాలో, సోపులో, జీలకర్రలో ఇలాగా దాంట్లో నుంచి ఏం చేస్తున్నారంట? దశంభాగాలను ఇస్తున్నారట. కానీ అసలైనవి విడిచిపెట్టేశారంట. ఏంటది? ధర్మశాస్త్రంలో ప్రధానమైన విషయములను మీరు విడిచిపెట్టారన్నాడు. అంటే ఇవి ప్రధానమైనవి అని దేవుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఏది ప్రధానం మనకు? ముఖ్యంగా బట్టలు అవసరమే, ఇంట్లో గ్యాస్ అయిపోయింది, గ్యాస్ అవసరమే. ఇప్పుడు ఈ రెండిట్లో ఏది అవసరం, ఏది అత్యవసరం? బట్టలు అవసరం, గ్యాస్ బండ అత్యవసరం. ఎందుకంటే బట్టలు లేకపోయినా పాత బట్టలన్నా మనం వేసుకుంటాం. కానీ గ్యాస్ లేకపోతే వంట చేయడానికి మనకు అవకాశం ఉండదు. అంటే ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే బట్టలు వదిలేయమని చెప్పట్లేదు ఇక్కడ, కానీ అత్యవసరమైంది ఏంటి? నువ్వు గ్యాస్ కొనకుండా, ఇంట్లో బియ్యం కొనకుండా, కూరగాయలు ఏం తీసుకోకుండా, షాపింగ్ మీద షాపింగ్ చేసి బట్టలు నగలన్నీ కొనుక్కు తీసుకొచ్చి ఇల్లు అలంకరించుకుంటే ఏం ప్రయోజనం అని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు అవి మనం వేసుకోవాలంటే, మనం బ్రతుకుండాలంటే మనం ఏం చేయాలి? మనం తినాలి. మనం తినాలంటే అవి మనం ఏవైతే తినాలో వాటిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవాలి. కానీ వాటిని చేయకుండా వీటిని చేస్తున్నారు. అలాగని వీటిని కొనుక్కోద్దని చెప్పట్లేదు. ప్రతి మనిషి బట్టలు కొనుక్కుంటాడు ఏదో ఒక సందర్భాన్ని బట్టి. అది ఫంక్షన్ కావచ్చు, ఏదో ఒక వేడుక కావచ్చు, ఏదో ఒక సందర్భం ఉంటుంది. అందుకే బట్టల షాపులు కూడా ఆఫర్స్ పెడతారు, పలానా టైంలో ఆఫర్లు ఉంటాయని. కానీ ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు? నువ్వు బట్టలు కొనుక్కోద్దని నేను అనట్లేదు, కానీ అత్యవసరం ఏంటి? నువ్వు దశంభాగం తీయొద్దు అని చెప్పట్లేదు, ఖచ్చితంగా దశంభాగం తీయాలి. కానీ ప్రధానమైనది ఒకటి ఉంది అన్నాడు. ఏంటి ఆ ప్రధానమైంది? ధర్మశాస్త్రంలో ప్రధానమైన విషయములను అన్నాడు. ఏంటి ఆ విషయాలను అడిగితే అనగా అని ఆయనే చెప్తున్నాడు ఇక్కడ. న్యాయము, కనికరము, విశ్వాసం, వీటిని విడిచిపెట్టారు. న్యాయం విడిచిపెట్టడం అంటే ఏంటి? మనం మన వాళ్ళు అనుకుంటే ఒకలాగా తీర్పు ఉంటుంది, బయట వాళ్ళు అనుకుంటే ఒకలాగా తీర్పు ఉంటుంది. బయట వాళ్ళే కానీ వాళ్ళిద్దరిలో ఎవరు మనతో క్లోజ్గా ఉంటుందో వారిని బట్టి తీర్పు మారిపోద్ది. అదే లోపం, అదే పొరపాటు ఎదుటి వారు చేశారనుకోండి, న్యాయం వేరేలా వెళ్తుంది. లేదు మన వాళ్ళు అనుకోండి ఏమవుతుంది అంటే, లోకపరంగా చెప్పాలంటే కులానికి ఒక తీర్పు, మతానికి ఒక తీర్పు, కుటుంబానికి ఒక తీర్పు, రక్త సంబంధానికి ఒక తీర్పు. ఇలాంటి తీర్పులన్నీ డివైడ్ అయిపోతూ ఉంటాయి. నువ్వు దాన్ని విడిచిపెట్టావు. రెండోది ఏమన్నాడు? కనికరం విడిచిపెట్టాడు. కనికరం అంటే ఏంటి అంటే జాలి దయ లేకుండా కఠినంగా ఉండడమే, ఎదుటివారి ఎడల కఠినంగా బిహేవ్ చేయడమే. ప్రభు నమ్మమంటే ఏముండాలి? మనలో కనికరం ఉండాలి. ఎదుటివారి మీద భారాలు మోపడం, ఎదుటివారి మీద ఇబ్బందికరమైన పరిస్థితులు పెట్టడం. అంటే ఒక్కొక్కటి ధ్యానిస్తే చాలా విషయాలు మనకు బయటపడతాయి. కానీ ఈరోజు నేను చెప్పాలనుకున్న ముఖ్యమైన విషయం ఏంటంటే విశ్వాసం. చెప్పండి అందరు కలిసి, మళ్ళీ చెప్పండి. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అంటే ప్రారంభమే మనకి కావాల్సింది ఏంటి? విశ్వాసం. ఎందుకంటే క్రైస్తవుని యొక్క మొట్టమొదటి మెట్టు దేంతో స్టార్ట్ అవుద్ది? విశ్వాసంతోనే. అందుకే మత్తయి సువార్త 1వ అధ్యాయం 1వ వచనంలో యేసుక్రీస్తు వంశావళి ఇది అని మాట్లాడతాడు. అని ఏమని మాట్లాడాడు 1వ వచనంలో? అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడగు యేసుక్రీస్తు వంశావళి. అంటే అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడగు యేసుక్రీస్తు వంశావళి. వంశావళి లిస్ట్ అంతా ఎవరిదని మాట్లాడుతున్నాడు? యేసుక్రీస్తు వంశావళి అని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తు వంశావళి ప్రారంభమైంది అబ్రహాము దగ్గర నుంచి. యాక్చువల్గా అబ్రహాం ఎక్కడి నుంచి వచ్చాడు మరి? తెరాహు దగ్గర నుంచి వచ్చాడు. తెరాహు ఎక్కడి నుంచి వచ్చాడు? వాళ్ళ పితరులు ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు. ఈ రకంగా చూసుకుంటే ప్రతి ఒక్క మనిషి ఎక్కడి నుంచి వచ్చాడు? మొదటి ఆదాము దగ్గర నుంచి వచ్చిన వాడే. ఇప్పుడు మరి యేసు ప్రభు మొదటి ఆదాము పేరు ఎత్తలేదు. మళ్ళీ మధ్యలో ధైర్యంగా బ్రతికిన వాడు, నిర్దోషంగా బ్రతికిన వాడు, యథార్థంగా బ్రతికిన వాడు ఎవరున్నారంటే బైబిల్లో హానోకు ఉన్నాడు. హానోకు పేరు చెప్పలేదు. తర్వాత నోవాహు ఉన్నాడు, నోవాహు పేరు చెప్పలేదు. వీళ్ళందరి పేర్లు పక్కన పెట్టి ఎవరి పేరు చెప్తున్నాడు? అబ్రహాం పేరు చెప్తున్నాడు. అంటే భూమి పుట్టింది మొదలుకొని అబ్రహాం దగ్గర నుంచి స్టార్ట్ అయిందా వంశావళి? కాదే. అంటే ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? మొదటి ఆదాము ఎప్పుడైతే ఏదెను తోటల నుంచి బయటకు వచ్చాడో అప్పటి నుంచి కూడా వంశావళి ప్రారంభమైంది. Praise the lord. హల్లెలూయా చెప్పండి. రెండు చేతుల పైకి చెప్పండి. అప్పటి నుండి ప్రారంభమైన వంశావళిని దేవుడు ఏమంటున్నాడంటే యేసుక్రీస్తు వంశావళి ఇదే. అది ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే అబ్రహాం దగ్గర నుంచి స్టార్ట్ అయింది అన్నాడు. అంటూ రెండో వచనంలో ఏమంటున్నాడు? అబ్రహాం ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యోధాని అతని అన్నదమ్ములను కనెను, యోధా తామారునందు పెరేసును జరాహును కనెను, పెరేసు ఎస్రోమును కనెను, ఎస్రోము నయస్సోనును కనెను, నయస్సోను సల్మాను కనెను, సల్మాను రహాబునందు బోయాజును కనెను, బోయాజు రూతునందు ఒబేదును కనెను, ఒబేదు యెషయిని కనెను, యెషయి రాజైన దావీదుని కనెను. ఇది వంశావళి ఇచ్చాడు. అది అక్కడ దాకా చూసుకుంటే చివరికంటే వచ్చేస్తే కింద వచ్చి ఏమంటుంది? 18వ వచనం. 18వ వచనం పైన చివరి లైన్లో ఒక మాట ఉంటది ఏంటంటే, సేపు కన్యైన మరియ ద్వారా యేసు ప్రభు భూమి మీదకి వచ్చాడని దేవుని వాక్యం చెప్తుంది. ఆమేన్ చెప్పండి. అంటే ఇదంతా ఎవరు వంశావళి అంటే యేసుక్రీస్తు వంశావళి. అంటే యేసుక్రీస్తు వంశావళి ప్రారంభంలో ఎవరి పేరు పెట్టారు? అబ్రహాం పేరు పెట్టారు. అబ్రహాం పేరు పెట్టడానికి కారణం ఏంటంటే అబ్రహాము దగ్గర నుంచే ఈ క్రైస్తవం అనేది ప్రారంభమైంది. Praise the lord. ఇందుకే అబ్రహాం దగ్గర నుంచే ప్రారంభమైందని ఏ రకంగా మనం చూసుకుంటామని అడిగితే అబ్రహాము విశ్వాసానికి సాదృశ్యంగా ఉన్నాడు. ఎందుకంటే విశ్వాసం ఎక్కడ ప్రారంభమైందంటే అబ్రహాము దగ్గర నుంచి. దేవుడు నీ ఇంటిని, నీ దేశాన్ని, నీ బంధువుల్ని, నీ తండ్రిని ఇంటిని విడిచిపెట్టి బయటికి రా అన్నాడు. తను దేవుడు పిలిచిన పిలుపుని అందుకొని ఎటు వెళ్ళాలో తెలియకుండానే ఆయన పిలుపుకి లోబడిపోయి బయలుదేరిపోయి వచ్చేసాడు. అక్కడ ప్రారంభమైంది విశ్వాసం అనేది. హల్లెలూయా. అందుకే దేవుడు అబ్రహాముకి ఏమని పెట్టాడు తెలుసా బిరుదు? విశ్వాసులకు తండ్రి. ఎప్పుడు ఇచ్చాడు ఆ మాట అంటే, నీ కుమారుని, ఒక్కగానొక్కడైన నీ కుమారుని నా కోసం బలి ఇచ్చే అన్నాడు అంతే దేవుడు. వెంటనే వెనుకాడక వెంటనే తీసుకెళ్ళి ఏం చేశాడు?
బలి ఇచ్చేసాడు. అడుగు వేయకుండా ఇస్సాకుని ఏం చేశాడు? బలి ఇచ్చాడు. ఈ రోజుల్లో మనము దేవుని కోసం పలానాది ఇమ్మని దేవుడు చెప్తే, దేవుడు ప్రేరేపించిన ఆ ప్రేరేపణ తీసుకెళ్లి మడత పెట్టి, ఏమంటే దాన్ని ఇంకో 3 ముక్కలు చేసి, మళ్ళీ 4 ముక్కలు చేసి, మళ్ళీ దానికి ఇంకో మడత పెట్టి, మళ్ళీ ఇంకా చిన్నగా చేసి, మళ్ళీ ఇంకా చిన్నగా చేసి తీసుకెళ్ళి ఎక్కడ పెడతాం? నేరుగా డస్ట్బిన్ కింద వేసేయడమో లేకపోతే మంచం కింద పెట్టేయడమో చేస్తాం. కానీ అబ్రహాం ఏం చేశాడో తెలుసండి? దేవుడు ఏదైతే నన్ను ప్రేరేపించాడో, దేవుడు ఏదైతే నాతో మాట్లాడాడో ఆ పని మొదట హైలైట్ చేశాడు. ఆమేన్. అందుకు దేవుడు అబ్రహాముకి ఇచ్చిన గొప్ప అవకాశం ఏంటంటే విశ్వాసులకు తండ్రి. ఎవరు విశ్వాసాలకు తండ్రి? యేసుక్రీస్తు నామమందు విశ్వాసముంచు ప్రతి ఒక్కరికి కూడా అబ్రహాము తండ్రి అయిపోయాడు. ఆమేన్ చెప్తారా? అక్కడి నుంచి ప్రారంభమైంది. అంటే ముఖ్యమైన దాన్ని విడిచిపెట్టేశారు. దేన్ని విడిచిపెట్టారు? అందుకేమన్నాడు ఇక్కడ యేసు ప్రభు, మీరు పుదీనాలో, సోపులో, జీలకర్రలో 10వ వంతు ఇస్తున్నారు, కానీ ధర్మశాస్త్రములో ఏమన్నాడు అక్కడ? ప్రధానమైన విషయాల్ని మీరు విడిచిపెట్టేశారు. ఎంతగా ప్రధానమైన విషయాలేంటి? న్యాయము, కనికరము, విశ్వాసము. నేను ఈ రెండింటి గురించి చెప్పట్లేదు, కానీ విశ్వాసం గురించి మాత్రమే చెప్తున్నాను. విశ్వాసం అనండి మరొకసారి అందరూ. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడైండుట అసాధ్యం. అసలు విశ్వాసముతోనే క్రైస్తవుల మొట్టమొదటి అడుగు మనం ప్రారంభిస్తాం. అందుకే హెబ్రీ పత్రికలో ఇలా అంటాడు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 1వ వచనం, విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు ఉన్నది, దానిని బట్టియే పెద్దలు సాక్ష్యములు పొందారు. ప్రపంచములు దేవుని వాక్యం వలన నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనది కనబడేడు పదార్థముల చేత నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాం. అంటే కనబడేది ఏది కూడా కనబడే పదార్థముల చేత సృష్టించబడలేదట. విశ్వాసం అనేది కనబడని విశ్వాసం, కనబడని దేశాన్ని నమ్మడమే. కానీ రుజువు మాత్రం చిత్రం కనబడాలి. విశ్వాసం మాత్రం కనబడని దాన్ని నమ్మడమే విశ్వాసం. అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువే, కానీ ఈ భూమి మీద ఉండగా చిత్రం కనబడేలాగా ప్లాన్ చేయాలట. మళ్ళీ చదువుతున్నాను, దాన్ని బట్టి పెద్దలు సాక్ష్యం పొందారు. ప్రపంచంలో దేవుని వాక్యం వలన నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనది కనబడెడు పదార్థములచే నిర్మింపబడలేదు. నేను ఇల్లుని కడదాం అనుకున్నాను. ఇల్లుని కట్టాలంటే ఏం కావాలి నాకు? ఇటక, సిమెంటు, కాంక్రీట్, వాటర్, ఐరన్ ఇవన్నీ కావాలి. ఇవన్నీ ఉంటే ఇల్లు కడతాం. రేకులు లేవి అంటే అదిగోండి అక్కడ రేకులు చెప్పగలుగుతాం. అదే విశ్వాసంతో అదిగో అక్కడ ఉన్న చూసుకోండి అంటే ఏరా అంటే విశ్వాసంతో చెప్తున్నా పని అవ్వదు కదా. ఇప్పుడు కనబడే ఒక ఇల్లుని కనబడే వస్తువులతో అది ఎలా కడుతున్నామో దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, ఈ ప్రపంచమంతా కనబడుతుంది కదా, ఈ ప్రపంచమంతా కనబడే ప్రపంచమంతా కూడా కనబడకుండానే లేని వస్తువుల చేతనే నిర్మించబడిందని తెలుసుకోండి అంటున్నాడు ఇక్కడ. ఇప్పుడు ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చాయి? లేవు. కానీ నోటి మాటతో దేవుడు పలికాడు ఏమని? భూమి కలుగును గాక అని. చూడలేని దాన్ని కనబడని ఆ విశ్వాసము ద్వారా, అంటే కనబడకుండా విశ్వాసం ద్వారా పలికినందుకు కనబడే ఒక నిర్మాణం తయారయ్యింది. కనబడే వస్తువులు బట్టే కనబడే ఇల్లుని కడతాం. కానీ ఈ కనబడేవన్నీ కూడా కనబడలేని, ఒకప్పుడు లేని వస్తువుల చేత నిర్మించబడిందని జ్ఞాపం చేసుకోండి అన్నాడు. లేవు, కానీ ఇప్పుడు కనబడుతున్నాయి. అది దేని ద్వారా అంటే విశ్వాసం ద్వారానే. ఇప్పుడు కనబడే పదార్థములన్నీ కనబడని విశ్వాసం ద్వారానే క్రియేట్ చేయబడ్డాయి అని చెప్తున్నాడు ఇక్కడ. మళ్ళీ మీకు అర్థం అవడానికి అక్కడ ఏమంటున్నాడంటే దేవుని వాక్యం వల్లనే నిర్మాణమైనవని అందును బట్టి దృశ్యమైనది అంటే ఏంటి? కనబడేది. ఏంటి? కనబడేది. దృశ్యమైనది కనబడేడు పదార్థముల చేత నిర్మించబడలేదు. ఈ ఇల్లును కట్టడానికి, ఈ భూమిని కట్టడానికి మరొక మట్టి, కనబడే మట్టిని తీసుకుని రాలేదు దేవుడు. మరొక రాయిని తీసుకుని వచ్చి ఈ కొండలను తయారు చేయలేదు. కనబడే మళ్ళీ నీళ్లు తీసుకొచ్చి దేవుడు ఈ సముద్రాన్ని తయారు చేయలేదట. ఏమన్నాడో? దృశ్యమైనది కనబడేడు పదార్థముల చేత నిర్మించబడలేదని కేవలం దేవుని నోటి మాటను బట్టే నిర్మించబడ్డాయని మనం విశ్వాసమును బట్టి గ్రహిస్తున్నాం. ఈ కనబడే ప్రతిదీ కూడా ఒకప్పుడు లేకుండానే విశ్వాసం ద్వారానే బయటకు వచ్చినాయి ఇవన్నీ. అరే లేని వస్తువులే విశ్వాసం ద్వారా అప్పుడు బయటకు వచ్చాయి. ఇప్పుడు ఈ కనబడే వస్తువుని బట్టి అయినా నువ్వు చూసి ఆ కనబడకుండా అంటే దేవుడు ఏదైతే విశ్వాసం ద్వారా పలికాడో ఆ మాట ద్వారా వచ్చాయని క్రీస్తు నమ్మే వ్యక్తివైతే ఈ సృష్టిలో కూడా నువ్వు కూడా ఒక కొత్త సృష్టిని సృష్టించగలవు. Praise the Lord. ఒక నూతనమైన క్రియేషన్ మనం చేయగలం. అందుకే కదా మన పూర్వీకులు ఏం చేశారు? చనిపోయిన వారిని తిరిగి లేపారు, కాళ్ళు లేని వారికి కాళ్ళని వచ్చేలా చేశారు. Praise the lord. సముద్రాన్ని పాయలు చేశారు, సూర్యుని ఆపారు. ఆమేన్. యెరికో గోడలను కూల్చేశారు. ఆమేన్. ఇవన్నీ కూడా ఒకప్పుడు పదార్థములేవి లేకుండానే కలిగాయి. ఇప్పుడు నీకు పదార్థములు ఇస్తేనే కానీ ఒక ఇల్లు కట్టలేవు. ఒక ఇల్లు కట్టడానికి నీకు కావలసిన వస్తువులని ఒక ఇవేమీ లేకుండానే కలిగాయి. విశ్వాసం అంటే ఎలాంటిది అని అంటే, ఇప్పుడు ఏదైనా ఒక వస్తువు, ఏదైనా ఒక ఆధారం దొరికితే దాన్ని బట్టి మనం బేస్ అవుతాం. కానీ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సృష్టి అంతా కూడా ఒకప్పుడు కనబడలేని పదార్థముల చేత నిర్మించబడిందని గుర్తుపెట్టుకో అంటున్నాడు ఇక్కడ. అది కూడా ఎలా చూశాడట? విశ్వాసం ద్వారానే. నేను దేవుణ్ణి నమ్ముతున్నాను, యేసు ప్రభుని నమ్ముతున్నానంటే నువ్వేం నమ్మాలో తెలుసా? ఒకప్పుడు పదార్థములేమీ లేనప్పుడు విశ్వాసం ద్వారానే ప్రతి పదార్థం కనబడే ప్రతి పదార్థం వచ్చిందని నువ్వు నమ్ముతావు. అది నమ్మగలిగితే శూన్యమైపోయిన నీ ఇంటిని పదార్థముల చేత నింపుతావు ఈరోజు. హల్లెలూయా. కఠినమైపోయిన నీ కుటుంబాన్ని రక్షణతో నింపుతావు ఈరోజు. ఆ విశ్వాసం ఎవరు వాడాలో తెలుసా? ఆల్రెడీ వాక్యం ద్వారా ఇచ్చి పంపించేశాడు. దీన్ని ఎంతగా నూరతావో, దీన్ని ఎంతగా సాధన చేస్తావో, దీన్ని ఎంతగా నువ్వు అన్వయించుకుంటావో ఆ కార్యాన్ని బట్టి నీ ఇంట్లో నూతనమైన సృష్టి క్రియేషన్ అవుతుంది. ఇప్పుడు నీ ఇంట్లో చాలా అవసరతలు ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ కనబడుతున్నాయా చెప్పండి? ఏం కనబడట్లేదు. ఇప్పుడు కనబడలేని దాన్ని ప్రభు పేరట ఏం జరగాలనుకుంటున్నావో అది చేయించడమే, అది చూపించడమే నీ విశ్వాసం. హల్లెలూయా చెప్పండి. ఇక్కడికి సెల్ ఫోన్ ఎలా వచ్చింది?
ఇంకొక చోట ఉన్న తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఇప్పుడు ఎలా వచ్చింది? ఇది ఇంకొక చోట లేదు, మట్టే లేదు, కొండే లేదు, రాయే లేదు, లేని దాన్ని క్రియేషన్ చేయడమే విశ్వాసమునకున్న బలం. అదే ఫెయిత్. హల్లెలూయా. ఒకళ్ళ మీద డిపెండ్ అయిన దాన్ని బట్టి వచ్చేది కాదు విశ్వాసం అనేది. ఏమీ లేని శూన్యంలో వచ్చిందే విశ్వాసం. అలా తయారు చేయగలగాలి మనం విశ్వాసం.